ప్రమాదాల్లో చిక్కుకున్న ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల అన్నారు. వరదల్లో చిక్కుకున్న బాధితుల్ని కాపాడేందుకు నిర్మల్లోని వినాయక్ సాగర్లో సిబ్బందికి శిక్షణనిస్తూ మాక్ డ్రిల్ నిర్వహించారు. ఏటా ఈ శిక్షణ ఇస్తున్నప్పటికీ ఈసారి జిల్లాలో ప్రత్యేకంగా శివంగి టీంలోని మహిళా పోలీసులకు శిక్షణ ఇచ్చామని వివరించారు. శిక్షణ పొందిన పోలీసులు వర్షాకాలం ముగిసే వరకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వినాయక్ సాగర్లో చేపట్టిన పోలీసుల ప్రదర్శనను ఎస్పీ జానకి షర్మిల, ఏఎస్పీ రాజేష్ మీనా పర్యవేక్షించారు.
బాసర దుర్ఘటన గురించి సరైన ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అవేర్నెస్ కోసం మనము మన పోలీస్ కానిస్టేబుల్స్, అలాగే Shivangi team, SHOs and special party officers వీళ్ళందరికీ కూడా ఈరోజు ఇక్కడ వరదల్లో చిక్కుకున్న వాళ్ళని లేదా నీళ్ళలో మునిగిపోతున్న వాళ్ళని ఎట్లా రక్షించాలి అనేది ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్కి ఈసారికి మన ప్రత్యేకత ఏంటంటే మన శివాంగి టీం అంటే మన మహిళా పోలీసులందరూ కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో బాగా ట్రైనింగ్ ఇచ్చాము. వాళ్ళు కూడా ఇప్పుడు ఈ రెస్క్యూ ఆపరేషన్స్లో వాటర్లో మునిగిపోయే వాళ్ళని ఎలా రక్షించడం ఇలాంటి దాంట్లో కూడా వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు.